ఇక్కడికి ఇచ్చేసినటువంటి తల్లులు, మహిళామణులందరికీ హృదయపూర్వక నమస్కారాలమ్మా. వక్తలు చాలా మంది ఉన్నారు, నేను ఎక్కువ టైం తీసుకోదలుచుకోలేదు. ఇందాక పర్వీన్ భాను అక్క చెప్పారు, తెలుగుదేశం పార్టీ మహిళా సాధికారత కోసం మొదటి నుంచి కట్టుబడి ఉన్నటువంటి పార్టీ. మీ అందరికీ తెలిసి, ఇందాక అక్క చెప్పింది, అమ్మా మీ అందరికీ పుట్టింటి ఆస్తుల హక్కు కల్పించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలుసా మీకు అందరికీ ఆ విషయము? 44 సంవత్సరాల ముందే, దాదాపు 45 సంవత్సరాల ముందే తెలుగుదేశం పార్టీ తెలుగు రాష్ట్రంలో ఆడబిడ్డలకు ఆస్తి హక్కు కల్పించింది. డ్వాక్రా సంఘాలను స్థాపించింది కూడా తెలుగుదేశం పార్టీనే. మహిళల కోసం ప్రత్యేక యూనివర్సిటీ పెట్టింది కూడా తెలుగుదేశం పార్టీనే. చట్టసభల్లో కూడా రిజర్వేషన్ ఉండాలని చెప్పేసి అసెంబ్లీలో తీర్మానం చేసిన రాష్ట్రం కూడా మన తెలుగు రాష్ట్రమే. అది తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడే. అలాగే అమ్మ, విద్యా ఉద్యోగ అవకాశాల్లో కూడా మహిళలకు 33% రిజర్వేషన్ అమలు చేసిన పార్టీ కూడా తెలుగుదేశం పార్టీనే. తెలుసు కదా తల్లులు మీ అందరికీ, అవునా కదా? ఇవాళ కొత్త పథకంతో మన ముందుకు వచ్చారు చంద్రబాబు నాయుడు గారు. ఎన్నికల్లో ఏదైతే హామీ ఇచ్చారో దాన్ని నిలబెట్టుకునే క్రమంలో అమ్మ స్త్రీ శక్తి పేరుతో మీకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణాన్ని అందించడానికి ఇవాళ ముహూర్తంగా నిర్ణయించారు. ఇవాళ నుండి ఆ స్కీమ్ అందుబాటులో ఉంటుంది. నేను ఆర్టీసీ వాళ్ళని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, కొన్ని రోజులు కన్ఫ్యూజన్ అనేది ఉంటుంది. Palle Velugu bus, ultra Palle Velugu bus, express, metro express, city ordinary, ఈ కేటగిరీ బస్సుల్లో మాత్రమే ఉచిత ప్రయాణం అమల్లో ఉంటుంది. కాబట్టి ఆర్టీసీ సిబ్బందిని కోరేది ఏంటంటే, కొంతమంది తెలియక వేరే బస్సు ఎక్కింటారు. బస్ స్టాండ్లో బస్సు కదిలే ముందే ఆ బస్సులో ఈ స్కీమ్ అప్లై అవుతుందో లేదో ముందే చెప్తే, తెలియక ఎవరైనా ఎక్కిండే వాళ్ళు ఉంటే అక్కడే దిగేస్తారు. కొంత దూరం పోయిన తర్వాత లేదు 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 ఫ్రీ లేదు ఫ్రీ లేదంటే వాళ్ళు ఎటు పోని పరిస్థితుల్లో ఉంటారు. కాబట్టి కొంత గైడెన్స్ ఇవ్వండి. అలాగే బస్సు ఎక్కేటప్పుడే డోర్ పక్కనే స్కీమ్ అప్లై అయితే మహిళామూర్తి ఫోటో ఏదైనా అంటించి పెట్టింటే ఈ స్కీమ్ అప్లై అవుతుందని, లేకుంటే స్కీమ్ అప్లై కాదని క్లారిటీ వాళ్ళకి ఇవ్వండి. మహిళా మనల్ని ఇబ్బంది పడకూడదు అని చెప్పనేసి. మరొకసారి తల్లులు మీరంతా తెలుగుదేశం పార్టీకి జై కొట్టాల్సిన సందర్భం ఇది. తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ మీ వెన్నంటి ఉంటుంది. వైఎస్ఆర్ ప్రభుత్వం మీకు కడుపు కోత మిగిల్చింది, అది మీకు తెలుసునో తెలీదో. కల్తీ మద్యంతో చాలా ఇళ్లల్లో కడుపు కోత మిగిల్చింది, తెలుసా మీకు ఆ విషయము? కానీ ఇప్పుడున్నది స్వర్ణయుగం. మీ అందరినీ ఒక ఉన్నతమైన భవిష్యత్తు మీకు ఇవ్వడం కోసం చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తున్నారు. ఆయనకు నిండు నూరేళ్ళు ఆయుష్ ఉండాలని చెప్పి మీ అందరి తరఫున, మన తరఫున మనస్ఫూర్తి కోరుకుంటూ జై తెలుగుదేశం.